హలో అందరికీ, క్యాబేజ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా అడిగి మరీ రోజు చేయించుకునే అంత ఈజీగా టేస్టీగా ఒక క్యాబేజ్ రెసిపీ అయితే చెప్తా చూడండి. ముందుగా ఒక కళాయి తీసుకొని ఆయిల్ హీట్ చేసుకొని జీలకర్ర వేసి అవి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకుని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజ్ కూడా వేసుకొని అది బాగా ఉడికేంత వరకు సిమ్లో పెట్టి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. అది కొంచెం మగ్గిన తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్, ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పొడి వేసి అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో మాత్రమే బాగా కుక్ చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి 2 ఎగ్స్ని పగలు కొట్టుకొని వేసుకొని ఒక 1 మినిట్ పాటు అలా వదిలేసి దాని తర్వాత స్లోగా ఆ ఎగ్ని అయితే అలా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఎగ్ బుర్జీ చేసుకుంటాం కదా, అలాగే ఈ క్యాబేజ్ బుర్జీ అనమాట. చాలా బాగుంటుంది. క్యాబేజ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి కానీ రోటీస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒక్కసారి నేను చెప్పినట్టుగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.